నిన్నటి దినం మా మున్సిపల్ వైస్ చైర్మన్ మా బంగారన్న గారు ఒక పెద్ద ప్రెస్ మీట్ పెట్టినాడు, పెద్ద పెద్ద ఫోటోలు చేపించినాడు. మేము అడిగింది ఏం అడిగినాం అన్నాను, అన్నా డ్రగ్స్ మాఫియాతో మీకు సంబంధాలు ఉన్నాయన్నా, గత ఐదు సంవత్సరముల నుంచి ప్రొద్దుటూరులో డ్రగ్స్ అమ్ముతా ఉన్నారు. నిన్న అతను దొరికిన అతను హనీఫ్ జనవరి ఫస్ట్కు ప్రొద్దుటూరులో కొన్ని ఉన్న డబ్బు ఉన్న యువతకు, ఇంజనీరింగ్ చదివే పిల్లలకు కొన్ని సెంటర్లలో సరుకు సప్లై చేయాలని ఇదో ఇదే ఎఫ్ఐఆర్లో ఇదన్నా ఇదో అండర్లైన్ చేసిన జనవరి ఫస్ట్కు ప్రొద్దుటూరుకు తెస్తా దొరికినాడు. ఈరోజు అతను సెంట్రల్ జైల్లో ఉన్నాడు. మేము దీని గురించి ప్రస్తావించినాం, కానీ దీని గురించి చెప్పుకోకుండా అన్న ఏందో ఫోటోలు వెనక ముందుండే ఫోటోలు ఇవన్నీ పెట్టి వీళ్ళు మీకు సంబంధం ఉందా ఏంటన్నా ఈ మాట్లాడేది? అడిగిన దానికి సమాధానం చెప్పు నువ్వు. వేరేటన్ని ఎవరో ఒక తొమ్మిది, ఒక ఐదు, ఒక రెండు ఎందుకు ఇచ్చినారో వాళ్ళతోనే పెట్టి ప్రెస్ మీట్ పెట్టినా నువ్వు. ఒకవేళ తీసుకున్నామే అనుకో, అనుకోపో, తీసుకున్నానే అనుకోపో, ఏదానికి తీసుకుంటాం? పని చేసింటే ఇచ్చింటారు తృప్తిగా. నీ మాదిరి మీ భావ మాదిరి ఉద్యోగాలు ఇప్పిస్తామని, విడాకులు పంచాయతీ చేస్తామని, ఇంకొక పంచాయతీ చేస్తామని, ఒక ఉద్యోగం ఉంటే నూరు మంది కాడ తీసుకొని పొద్దున ఒకరికి సాయంత్రం ఒకరికి చెప్పలేన్నా మేము. మీ మాదిరి తీసుకోలే. అట్లా పేర్లతో చెప్పాలంటే రోజు కథ ఉంటుంది మీ మీద. అడిగిన దానికి సమాధానం చెప్పు సూటిగా. దాన్ని డైవర్ట్ చేసేదానికిలే వెనక ఫోటో ముందర, ముందర ఫోటోలు వెనకల, ఆయన వద్దిబావడన్నా మేము పెళ్లిలో ఉంటే ఈ ఫోటోలలో భాగం మీ ఇంకా తీసే కథలు ఉన్నాయి. మీ అడిగిందేంది, నువ్వు చెప్పిందేంది, దీని మీద మాట్లాడు. మార్కెట్ అంటావు, మార్కెట్లో ఎంత తీసుకున్నా మీ బావ డబ్బు ఎంత తీసుకున్నాడు? పాపం ఉన్నారు కూరగాయలు అమ్మేటోళ్ళ కాడ మూడు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు. నేను అడిగితే ఏమన్నా ఉన్నప్పుడు మన ఇద్దరం బాగున్నప్పుడు నాకు సంబంధం లే అన్నా అది అన్నావు. మరి ఈ రోజు ఇరవై లక్షలు ఒకడు, ఒకడు పది లక్షలు, మూడు లక్షలు, రెండు వందల మంది కాడ తీసుకున్నారు మీరు లెక్క. ఆ డబ్బుతో కట్టి నా మార్కెట్ మార్కెట్ పట్ట మార్కెట్ వ్యాపారస్తులారా, మీరు ఈరోజు అతనికి ఇల్లీగల్గా డబ్బు ఇచ్చినారు చూడండి, మూడు లక్షలు ఐదు లక్షలు బండకు రూముకు అని. వాళ్ళకి ఎవరికి రూములు రావు మీరు అనుకుంటున్నారేమో. ఇప్పుడే హుషారుపడండి, ఇప్పుడే హుషారుపడి మీ అందరూ ఒక యూనిటీగా ఉండి పెద్ద ఆయన మన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారి దగ్గరికి వచ్చి మీరు ఎంత ఇచ్చినారని ఓపెన్గా చెప్పుకుంటే మీకు ఏమన్నా న్యాయం జరుగుతుందేమో. లేదంటే మళ్ళీ మిమ్మల్ని విచారించేటోళ్ళు ఉండరు. అప్పుడప్పుడు సమయం వచ్చినప్పుడు మీకు ఇప్పుడు మేము ఇది చేసినామా అంటే ఎవరు ఉండరు. ఇప్పుడే మీరు అంతా ఆలోచన చేసుకొని ఒక యూనియన్ అయ్యి మీరు డబ్బులు ఇచ్చినారనేది మీకే తెలుసు. వాళ్ళని సొక్కా పట్టుకొని పోయి అది దాని గురించి చెప్పున్నా. మార్కెట్ డబ్బు వెనక్కి పోయింది, ఆ డబ్బు ముందుకు వచ్చింది, అది కాదన్నా. ఉండే డబ్బు అంతా తుగ్లక్ పాలన చేసి రోడ్లు ఉండే కాడ రోడ్లు లేని చాట రోడ్లు వేసి ఫైవ్ పర్సెంట్ ఎక్సెస్ వేసి నాశనం చేసినావు కదన్నా మున్సిపాలిటీని. నందం సుబ్బయ్య కేసు ఆడికి పోదన్నా, పాపమై అంటారుతాంది. గురించి మాట్లాడినాను, నందం సుబ్బయ్య దాని గురించి మాట్లాడేది మాట్లాడినా.